లాగా వేసుకున్నారనమాట. మనకు కూడా స్కెడ్యూల్ ఉంటుంది. దేనికి ఉంటుంది? ఈటింగ్ స్కెడ్యూల్ కదండి. ఉదయము తొమ్మిది గంటలకు బ్రేక్ఫాస్ట్ టైము, మధ్యాహ్నం ఒంటి గంటకు లంచ్ టైము, ఈవినింగ్ తొమ్మిది గంటలకు dinner time. We have a schedule. We have a schedule for exercise, we have a schedule for food. తప్పనట్లేదండి, నేను తప్పనట్లా. భోజనానికి సమయం పెట్టడం అవసరమే, మరి దేహం సర్వైవ్ అవ్వాలి కదా. ఆ తర్వాత చాలా విషయాలకు వ్యాయామానికి స్కెడ్యూల్ పెట్టుకుంటూ ఉంటాం, ప్రతిరోజు ఈ టైంకి ఎక్సర్సైజ్ చేయాలి. But do we have a schedule for prayer? ప్రార్థించడానికి స్కెడ్యూల్ కలిగి ఉన్నాడు ఎవరంటే దానియేలు. అందుకే that is the reason he was a successful man. దానియేలు గ్రంథంలో మనం గమనించినట్లయితే చాలా శ్రేష్టమైన అనుభవాలు దానియేలు జీవితంలో ఉంటాయి. అంత మాత్రమే కాదు, దేవుడు ఒక ప్రత్యేకమైన కృపనిచ్చి దానియేలు ప్రవక్తను దేవుడు హెచ్చించి వాడుకున్నాడు. ఆయనను గూర్చి దేవాది దేవుడు పలికించిన మాట ఏంటంటే, దానియేలు నీవు బహుప్రియుడవంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని ప్రియురాలు, లేదంటే నువ్వు నాకు ఇష్టం. ప్రియుడు ప్రియురాలు అంటే ఏంటంటే someone who is loved by God. దేవుడు దానియేలును ప్రియుడవయ్యా, దానియేలు నువ్వు నాకు ప్రియుడవు అనలా, బహుప్రియుడవు, నీకు శుభమౌనుగాక అనే మాటలు దానియేలు గ్రంథంలో మనం చూస్తుంటే నిజంగా నాకు చాలా it excites me.